Hi friends, welcome. ఈరోజు మనం Paracip 650 టాబ్లెట్స్ యొక్క ఉపయోగాలు, సైడ్ ఎఫెక్ట్స్ మరియు దీన్ని ఏ విధంగా ఉపయోగించాలన్న విషయాలు తెలుసుకుందాం. ముందుగా వీటి యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. ఈ Paracip 650ని మనం ప్రధానంగా జ్వరం తగ్గించడానికి, శరీర ఉష్ణోగ్రత తగ్గించడంలో ఇది బాగా సహాయపడుతుంది. అదేవిధంగా మనకి నొప్పి నుంచి ఉపశమనం, తలనొప్పి, దంత నొప్పి, కీళ్ళ నొప్పి, కండరాల నొప్పి మరియు వెన్ను నొప్పి నుంచి ఇది మనకి చాలా త్వరితంగా ఉపశమనాన్ని ఇస్తుంది. అదేవిధంగా మనకి చాలా ఫ్రీక్వెంట్గా వచ్చే జలుబు మరియు జలుబు వల్ల వచ్చే శరీర నొప్పులు, ఏవైనా మనకి జలుబు కానీ దగ్గు వల్ల వచ్చిన శరీర నొప్పులు తగ్గించడానికి కూడా మనకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం ఈ ట్యాబ్లెట్ వల్ల కలిగే సైడ్ ఎఫెక్ట్స్ తెలుసుకుందాం. మనకి దీనివల్ల సాధారణంగా చాలా సందర్భాల్లో చాలామందికి దీనివల్ల పెద్దగా సైడ్ ఎఫెక్ట్స్ లేవైతే కొంతమందిలో దీనివల్ల అలసట లేదా నిద్ర తగ్గడం, కొంతమందిలో వికారము మరియు వాంతులు, కొంతమందిలో జీర్ణ సమస్య, భోజనం తినది అరగకపోవడం లాంటి సమస్యలు వస్తాయి. అదే కొంతమందిలో అయితే చాలా తీవ్రమైన దుష్ప్రభావాలు కూడా రావచ్చు. కొంతమందిలో కాలేయ సమస్యలు, మనం అన్నెసరిగా డాక్టర్ సలహా లేకుండా ఎప్పుడు కూడా ఈ ట్యాబ్లెట్స్ అనేవి వేసుకోకూడదు. మీరు అన్నెసరిగా వేసుకుంటే కాలేయ సమస్యలు రావచ్చు. అదేవిధంగా చర్మం పైన దద్దుర్లు, దురద, శ్వాస సమస్యలు కూడా రావచ్చు. అందువల్ల మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఈ ట్యాబ్లెట్స్ అనేవి వాడకూడదు. అదేవిధంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసుకుందాం. వీటిని ఎప్పుడు కూడా డాక్టర్ చెప్పిన మోతాదుకి ఎంతైతే తీసుకోమంటారో అంతే తీసుకోవాలి. ఎన్ని రోజులైతే వేసుకోమంటారో అన్ని రోజులే వేసుకోవాలి. అదేవిధంగా ఎవరికైనా కాలేయం కానీ ఏదైనా కిడ్నీ రిలేటెడ్ సంబంధిత ఎవరికైనా జబ్బులు ఉంటే తప్పనిసరిగా డాక్టర్ సూచన మేరకు మాత్రమే వీటిని వాడాలి. అదేవిధంగా గర్భిణీలు కానీ పాలిచ్చే స్త్రీలు ఖచ్చితంగా డాక్టర్ సలహా మేరకు మాత్రమే ట్యాబ్లెట్స్ వాడాలి. అదేవిధంగా మీరు ఈ ట్యాబ్లెట్ వాడేటప్పుడు మీరు ఏ ఇతర ట్యాబ్లెట్స్ కానీ, బీపీ కానీ, ఏవైనా హార్ట్ రిలేటెడ్ కానీ, ఏ విధమైనటువంటి ట్యాబ్లెట్స్ వాడినా సరే మీరు డాక్టర్ సూచన మేరకు మాత్రమే ఈ ట్యాబ్లెట్స్ అని వాడాలి. అదేవిధంగా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేసేటప్పుడు ఈ ట్యాబ్లెట్స్ మీకు ఇచ్చినట్లయితే మీరు ప్రీవియస్గా ఏ ట్యాబ్లెట్స్ వాడుతున్నారో చెప్తే ఇవి మీకు సరిపడతాయా లేదా అనేది డాక్టర్ మీకు సూచిస్తారు. అదేవిధంగా ఇది కంపల్సరిగా మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఓన్గా ఈ ట్యాబ్లెట్స్ అనేవి వాడకూడదు. డాక్టర్ సూచన మేరకు మాత్రమే మీరు ఈ ట్యాబ్లెట్స్ అనేవి వాడాలి. Thank you for watching the video. Please like, subscribe and click on the bell icon. Thank you.